ఏపీలో చాప కింద నీరులా కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. కేవలం నలభై ఐదు రోజుల్లోనే నూట ఎనభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లాలోని అత్యధికంగా కోవిడ్ కేసులు రికార్డయ్యాయి. దేశంలో కర్ణాటక తర్వాత ఏపీలోనే అత్యధికంగా నమోదవుతున్నాయి కోవిడ్ కేసులు. ఒక్క ఆర్టీపీసీఆర్ ద్వారా నూట ఎనభై తొమ్మిది కోవిడ్ కేసులు గుర్తించారు. రోజుకు మూడు వందల యాభై కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు వైద్యారోగ్య శాఖ అధికారులు. ఈ పరీక్షలు పెంచితే మరిన్ని పాజిటివ్ కేసులు పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నమోదైన మొత్తం కేసుల్లో డెబ్బై శాతం జేఎన్ వన్ కేసులుగా నిర్ధారించారు. కొత్త వేరియంట్పై ప్రచారం చేసే విషయంలో వైద్య ఆరోగ్య శాఖ వెనకపడింది. ఏపీలో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ లైవ్ లో అందిస్తారు. జయరాజ్, ప్రస్తుతం కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో, అందులోనూ జేఎన్ వన్ కొత్త వేరియంట్ కి సంబంధించిన కేసులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఏం చేయబోతున్నారు అధికారులు?
ధనలక్ష్మి, రాష్ట్రంలో కోవిడ్ కేసుల సంఖ్య రోజు రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా నూట ఎనభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి గడిచిన నలభై ఐదు రోజుల్లో. ఈ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ కోవిడ్ నిర్ధారణ పరీక్షలు కూడా నామమాత్రంగా చేస్తున్నారు. వాటికి సంబంధించి ఎక్కడా కూడా పటిష్టమైనటువంటి కేంద్రాలు కానీ ఆ యొక్క ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ నిర్దిష్టమైన తేదీలు కానీ ఇతరత్ర ఏమి లేవు. ఎవరైనా కావాలని స్వచ్ఛందంగా వచ్చి చేయించుకుంటే తప్ప మిగతా ఎవరు కూడా కోవిడ్ టెస్టులు చేసేటటువంటి వాతావరణం అయితే లేదు. దీనికి సంబంధించి గత నెలలో ముఖ్యమంత్రి కూడా కోవిడ్ కొత్త వేరియంట్గా ఉన్నటువంటి జేఎన్ వన్ పైన మొత్తం కలెక్టర్లతోనూ వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. అప్రమత్తంగా ఉన్నామని ఆ వైద్య ఆరోగ్య శాఖ చెప్పినప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి ఎలాంటి ఏర్పాట్లు కానీ ఏ స్థాయిలో కూడా జాగ్రత్త పడటం కానీ ప్రజల ప్రజల్ని అప్రమత్తం చేసే విషయంలో వైద్య ఆరోగ్య శాఖ పూర్తిగా నిర్లక్ష్యంగా ఉందని చెప్పొచ్చు. దీనికి ప్రధానమైన కారణం అటు విశాఖపట్నంలోనూ ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఈ కేసుల సంఖ్య పెరిగింది. దాదాపు నూట ఎనభై తొమ్మిది కేసులు గడిచిన నలభై ఐదు రోజుల్లో నమోదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు జిల్లాల్లోనే దాదాపు నలభై ఐదు నుంచి యాభై కేసుల వరకు కూడా ఈ రెండు జిల్లాల్లోనే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మిగతా జిల్లాల్లో పరిస్థితి కూడా ఈ కేసుల ఈ టెస్టుల సంఖ్య పెరిగితే ఈ సంఖ్య కూడా మరి మరింత రెట్టింపయ్యే అవకాశం ఉందని భావిస్తా ఉన్నారు. అయితే మొత్తం మీద చలికాలం కావటం, మంచు ఎక్కువగా పడుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కువ మంది ప్రజలకి ఆ జలుబు, జ్వరాలు, అదేవిధంగా తలనొప్పులు, ఇతరత్ర ఒళ్ళు నొప్పులు లాంటి లక్షణాలు కనిపిస్తా ఉన్నాయి. ఇది సాధారణమైనటువంటి వ్యాధి లక్షణాలుగా భావిస్తా ఉన్నారు. జేఎన్ వన్ కొత్త వేరియంట్ గా ఉన్నటువంటి జేఎన్ వన్ కోవిడ్ లక్షణాలు కూడా ఇదే తరహాలో పోలి ఉన్నటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయాలి. ఇంటింటికి సర్వే చేసినట్టు గతంలో కూడా ఇంటింటికి survey చేశారు.
Okay,
ఆ సందర్భంగా ప్రజల్లో కొంత చైతన్యం వచ్చింది. అయితే కొత్త వేరియంట్కి సంబంధించి ఇంతవరకు కూడా వైద్య ఆరోగ్య శాఖ ప్రచారం కానీ జనాలను అప్రమత్తం చేసే విషయంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వహిస్తుందనే చెప్పొచ్చు ధనలక్ష్మి.
thank you Jayaraj.